Hello travellers, welcome back to the channel. అందరు ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మరి ఒక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. సో ఇది కూడా ట్రైన్ వ్లాగ్ అయితే కాదు. సో రైల్ ఫ్యాన్స్ ఏమైనా ఉంటే సో చేస్తాను, అది కూడా ట్రైన్ వ్లాగ్స్ కూడా వస్తాయి. సో ఈరోజు సాటర్డే, సో వీకెండ్ కదా అనేసి అందరూ ఫ్రెండ్స్ అందరం కలిసి, అంటే ఎవరో కాదు ఫ్రెండ్స్, సో బయటికి వెళ్దామని అన్నారు. సో తమిళలో చూసే ఉంటారు, మీకు అర్థమై ఉండొచ్చు ఇది ఏ వ్లాగో. సో ఈరోజు నెహ్రూ పార్క్కి అయితే వెళ్తున్నాం. సో మన హైదరాబాద్లో పెద్దదైన జూ పార్క్, చాలా బాగుంటుంది. సో నేను ఎప్పుడు వ్లాగ్ చేయలేదు, అక్కడ వెళ్ళాను. సో గత టూ త్రీ టైమ్స్ వెళ్ళాను కానీ ఎప్పుడు వ్లాగ్ చేయలేదు. ఈరోజు అలా సరదాగా వ్లాగ్ చేద్దామనేసి థాట్తో అయితే ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా. సో బైక్స్ ఏం తీసుకెళ్ళట్లేదు, జస్ట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకుని వెళ్తాం. సో వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుంటుందాం. సో let's ఏ ఏమాత్రం లేట్ చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. చలో పదండి.
అదే అడుగుదామని చేసా.
సో నేను ఇప్పుడే బస్ ఎక్కి ట్వంటీ ఫోర్ అవర్స్కి పాస్ అయితే తీసుకున్నా, వన్ థర్టీ రూపీస్. ఒకవేళ మీరు కూడా తిరగాలనుకుంటే హైదరాబాద్లో ఈ డే పాస్ అయితే తీసుకోండి, చాలా డబ్బులు అయితే సేవ్ అవుతాయి. టంటడా మొత్తానికైతే మనం వచ్చేసినాం నెహ్రూ జూ పార్క్ దగ్గరికి. ఇదే అనమాట అది మెయిన్ ఎంట్రన్స్. సో మనం లోపలికి వెళ్ళి టికెట్ కొనుక్కొని మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం పద.
సో మనకి ఇక్కడ టికెట్ ఆఫీస్ అనమాట. సో టికెట్ కౌంటర్, ఇక్కడ టికెట్ తీసుకోవాలా. సో లేదనుకుంటే మనం ఇట్లా క్యూఆర్స్ ఉంటాయి అక్కడక్కడ. సో క్యూఆర్స్ అయితే వాటి వాటి ద్వారా ఆన్లైన్ అయితే చేయొచ్చు.
సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే టికెట్ కౌంటర్ దగ్గర ఇట్లా బోర్డులు అయితే ఉంటాయి. ఆ బోర్డుల మీద ప్రతిదీ మెన్షన్ చేసి ఉంటాయి, టికెట్ ఫేర్ ఎంత అని. అదేవిధంగా లోపల కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి, వాటి ఫేర్స్ కూడా ఇక్కడైతే మెన్షన్ చేసి ఉంటాయి. సో మనకి టాయ్ ట్రైన్ అని, లేకపోతే కెమెరా లోపల తీసుకెళ్ళాలంటే, సో ఇవన్నీ అయితే మెన్షన్ చేసి ఉంటాయి.
సో అక్కడ మనం టికెట్ తీసుకున్న తర్వాత సో ఇలా రాగానే మనకి ఎంట్రన్స్ ఉంటుంది ఇలా. సో ఇది చెకింగ్ చేస్తారు ఇక్కడ. సో ఇక్కడ బ్యాగ్ కానీ టికెట్స్ కానీ ఇక్కడ చెక్ చేసి లోపలికి అయితే పంపిస్తారు. సో ఇదంతా బస్సులు అయితే ఉంది, ఇదంతా ఏరియా.
సో ఇక్కడ బ్యాగ్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ అయితే అలౌ లేదు. సో ముఖ్యంగా ప్లాస్టిక్ అయితే లోపలికి తీసుకెళ్ళనియరు. సో టికెట్స్ని స్కాన్ చేసి సో ఇలా అయితే లోపలికి వెళ్తాం. సో టికెట్ రేట్ చెప్పలేదు కదా. సో పెద్దలకు వచ్చేసి హండ్రెడ్, పిల్లలకు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు.
సో ఇలా మనం ఎంట్రీ అవ్వగానే సో ఇక్కడ ఒక మనకి బ్యూటిఫుల్ రింగ్ అయితే ఉంటుంది. సో మనకు పైన ఎలిఫెంట్స్, టైగర్, రైనోస్ సో ఇవన్నీ అయితే ఉంటాయి ఇక్కడ రింగ్. సో ఇక్కడ ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇక్కడ. సో ఈ రింగ్ అనేది.
సో మనం అలా లోపలికి రాగానే ఇక్కడ పెద్ద మ్యాప్ అయితే ఉంటుంది జూ పార్క్ సంబంధించింది. సో ఎటు నుంచి వెళితే ఏమేమి కవర్ చేయొచ్చు అని మొత్తం అయితే మనం డీటెయిల్గా అయితే ఇక్కడ చూడొచ్చు. సో మనం ఇప్పుడు లెఫ్ట్ నుంచి వెళ్దాం అనుకుంటున్నాం. సో అదేవిధంగా సో ఈ జూ పార్క్ అనేది మూడు వందల ఎనభై ఎకరాలు అనమాట. సో దీనిని ఒక చెరువులో డెవలప్ చేశారనమాట. ఒక చెరువుని డెవలప్ చేసి జూ పార్క్ చేయడం జరిగింది. సో ఆ చెరువు ఏంటంటే మీర్ అలాం ట్యాంక్ అంటారు. సో ఆ చెరువుని ఆరు వందల ఎకరాల చెరువుని సో అందులో మూడు వందల ఎనభై ఎకరాలు సో జూ పార్క్ అయితే చేయడం జరిగింది. సో మనం ఇందాక అనుకున్నట్టు లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్దాం అనుకున్నాం. సో ఇక్కడ మనకు బోర్డ్స్ అయితే ఉంటాయి. లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే ఏమేమి కవర్ చేయొచ్చు అని డీటెయిల్గా అయితే బోర్డు అయితే ఉంటుంది ఇక్కడ. ఇక మేము లెఫ్ట్ సైడ్ నుంచి నడవడం స్టార్ట్ చేయగానే మాకు ఒక పెద్ద తాబేలు అయితే కనిపించింది. సో ఇది జాయింట్ టార్టాయిస్ అంట. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ బోర్డు అయితే పెట్టారు, చూద్దాం. సో అదేవిధంగా ఇదేం కదలట్లేదు ఏంటి, సో కదులుతుందో కదలదో తెలియదు మాత్రం. సో దీని పేరు వచ్చేసి ఆల్ దబ్రా జాయింట్ టార్టాయిస్ అంట. సో దానికి సంబంధించిన ఆ వివరాలు అయితే ఈ బోర్డులో ఉన్నాయి, చూడొచ్చు మీరు.
సో లెఫ్ట్ సైడ్ మనం రాగానే మనకు ఫస్ట్ ఈ డక్స్ అయితే కనబడతాయి లెఫ్ట్ సైడ్.
ఇప్పుడే ఇవి తింటున్నాయి, వీటికి ఏదో ఇప్పుడేదో వేసినట్టున్నారు. సో ప్రతి ఒక్క దానికి, ప్రతి ఒక్క యానిమల్కి, ప్రతి ఒక్క దానికి ఒక అటెండర్ లాగా ఒక మనిషి అయితే ఉంటారు ఇక్కడ. సో వాటిని చూసుకుంటుంటారు, వాటికి వాటర్ పెట్టడం లేకపోతే ఇంకేదైనా పెట్టడం అవన్నీ చేస్తుంటారు. సో అలా మనకు ముందుకు రాగానే మనకి ఇక్కడ ఏదో ఉంది, మీర్కట్ అంటారంట. ఏమని కొత్తగా వింటున్నా దీన్ని, ఎక్కడుంది ఇది, ఇటు పోయి చూద్దాం. సో అక్కడ కనిపిస్తుందో లేదో, అక్కడ చిన్నగా అక్కడ తింటుంది అగో. అక్కడ ఒక చెట్టు ఏమో అడ్డుంది. సో ఇంకొకటి ఇటు సైడ్ ఉంది, ఒకటి ఉంది. జూమ్ చేస్తున్నా కనిపించట్లేదు. వస్తుంది వస్తుంది. అరే మళ్ళీ దీనికి దీని అడ్డు పోయిందిగా. అలాగే కొద్దిగా ముందుకు రాగానే చిన్న చిన్న తాబేలు అయితే కనిపిస్తాయి. ఇది కూడా మనకు లెఫ్ట్ సైడే ఉంటాయి. మనకి తాబేలు చూడు, చిన్న చిన్న తాబేళ్ళు భలే ఉన్నాయి కదా. సో అలాగే మనకు అక్కడ రెండు ఏంటి కొండముచ్చుల ఏదో ముచ్చట చేస్తాను, కోతులు కోతులు సారీ అక్కడ రెండు కోతులు అయితే ఉన్నాయి. ఒక చిన్న వాటికి సంబంధించిన ఇట్లా వాటర్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ ఏదో గుహ, ఏదో గుహలాగా ఉంది, ఆ కోతులకు సంబంధించింది.
డిసైడ్గా ఉంది ఇక కోతి, దానికి అది పిలవాలని ట్రై చేస్తున్నారు కానీ అది అది భలేగా ఫోజ్ ఇస్తాను తెలుసా. వీడియో తీస్తా అంటే ఆ ఫోటోస్ తీస్తా అంటే ఫోజు ఆ నుంచి పోవట్లేదు దగ్గరికి, ఇంకా నెట్ దగ్గరికి వచ్చి ఇట్లా దగ్గరికి వచ్చి చూస్తుంది, ఇంకేమన్నా తినడానికి పెడతారా అని చూస్తుంది ఈ కోతి. మామూలు చలాకి లేదు, అందుకే కోతులు అంటారా వీటిని.
సో బ్యూటిఫుల్ ఫౌంటైన్ అయితే ఉంది, వాటర్ ఫౌంటైన్. సో మనం వెళ్తూనే చాలా అంటే చాలా ఉంటాయి. సో మనం ఇలా సో ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం. మ్యాప్ నుంచి చూపెట్టాను కదా, సో లెఫ్ట్ సైడ్ ఇట్లా వెళ్ళిపోతున్నాం. ఈ బొమ్మల ఇట్రా ఇట్రా ఇది క్యాట్ అంట, ఏదో క్యాట్.
ఇది ఇక్కడ ఉన్నాయి దానికి సంబంధించిన డీటెయిల్స్. దీన్ని ఏమంటారు, సర్వల్ క్యాట్ అంట. ఇది చూడ్డానికి చిరుతపుల్లాగా ఉంది, మచ్చలు మచ్చలు ఉంది బాడీ మొత్తం దానికి. ఇట్లా బోర్డ్స్ ప్రతి దగ్గర అయితే ఉంటాయి, ప్రతి దాని దగ్గర ఉంటాయి. దాని డీటెయిల్స్తోని మనం చదువుకోవచ్చు తెలియకపోతే. ఇప్పుడు ఎక్కి దాన్ని కూర్చున్నది భలేగా. ఇందాకలా ఎగిరి దూకింది, అది షార్ట్ మిస్ అయింది, తీస్తే బాగుండు కానీ కెమెరాని పక్క పెట్టి తిప్పినా అది అప్పుడు దాన్ని ఎక్కింది. ఇక్కడేముంది, ఏదో ఖాళీ కనిపిస్తుంది.
ఎదుగా వచ్చేసింది the king of the park, zoo park. ఏయ్ ముసలైంది అనుకుంటగా, దగ్గర రాయా జరా. The king, the king of the park.
ఏ ఒకసారి ఈ బోర్డు చూడండి, అడాప్టెడ్ బై క్లీన్ కార్ అంట. సో రామ్ చరణ్ వాళ్ళ కూతురు కదా, సో తన సెకండ్ బర్త్డేకి అయితే దీన్ని అది అడాప్ట్ చేసుకున్నారంట. చ అటు తిరిగి పడుకుంది, ఇటు తిరిగినా బాగుండు. ఇందాక నుంచి జూమ్ చేస్తాను కానీ సరిగ్గా లేదు.
ఇప్పుడు మనం వచ్చాం జింకల దగ్గరికి. ఎక్కడికి వచ్చాం చెప్పండి? జింకల దగ్గరికి. ఏంది అటు చూస్తాను, చాలా పెద్దగా ఉంది వీళ్ళ సామ్రాజ్యం, జింకల సామ్రాజ్యం. ఓ ఒక్క నుంచి వరకు ఈ షాట్లో భలే ఉన్నాయి కదా దగ్గరికి జింకలు జింకలు. సో ఇలా మనకి ప్రతి చోట మనకి ఇట్లా బోర్డ్స్ అయితే ఉంటాయి. సో లెఫ్ట్ సైడ్ వెళ్తే జాగ్వర్, చిరుతలిపోడ్, లయన్, హిప్పో ఇలా ఉన్నాయి. మనకు రైట్ వెళ్తే మనకి తోడేలు, హైనా, బెంగాల్ టైగర్ ఇలా ప్రతి దగ్గర సో మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు అనమాట బోర్డ్స్ పెట్టి. సో ఇక్కడ లెఫ్ట్ కదా, సో లెఫ్ట్ ఇక్కడ రైట్. తోడేలమ్మ తోడేలు దగ్గర రావట్లేదు, నెట్లు వేసిల్లంతా.
ఇదిగో చూడు కామెడీ ఏంటంటే దీని పేరు జాగ్వర్ అంట.
అది కనబడ్డట్టు
ఇది ఇప్పుడే మధ్యాహ్నం అన్నం తిని జాగింగ్ చేస్తుంది. జాగ్వర్ జాగింగ్ చేస్తుంది చూడదు, అటు ఇటు తిరుగుతుంది అక్కడే.
గోప్రో లేదా రియల్. ఇదిరా blockbuster of the park, blockbuster. Baba Baba hippopotamus, నీటి గుర్రం. కోస్తా హైదరాబాద్ మొత్తం సరిపోతుంది ఇది. వాడు స్విమ్మింగ్ పూల్
ఇవి మనకు ఉత్తర ఆఫ్రికా అదేవిధంగా యూరోప్లో ఉంటాయంట ఎక్కువ. సో ఇవి వచ్చేసి మనకు ఎనిమిది నెలల వరకు అయితే గర్భం దాల్స్తాయంట. ప్రెగ్నెన్సీ టైం అనేది ఎనిమిది నెలల వరకు అయితే ఉంటుంది.
ఏదో మాట్లాడుతుంటారు.
సో మన హ్యూమన్ బీయింగ్స్కి, మనుషులకైతే తొమ్మిది నెలలు కదా, సో వీటికి వచ్చేసి ఎనిమిది నెలలే అంట.
ఖడ్గమృగం వచ్చేసాం అన్నట్టు.
మామూలుగా లేదుగా ఖడ్గమృగం డిసైడ్గా ఉంది. సో ఇవి వచ్చేసి మనకు వైట్లో ఉంటాయంట, బ్లాక్లో ఉంటాయట. ఇప్పుడు మనం చూస్తుంది బ్లాక్. సో ఇవి థర్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ బతుకుతాయంట. సో మనకి మెయిన్ వచ్చేసి ఇవి ఆఫ్రికాలో ఉంటాయి, నమీబియా, కెన్యా అలాంటి కంట్రీస్లో.
దాని సామ్రాజ్యం అంతా చూడు ఎంత పెద్దగా ఉందో.
మన ఇండియాలో అస్సాంలో ఉంది కాజిరంగా పార్క్ అని.
సో ఇదంతా ఊరంతా తిరుగుతూ ఉంటుంది.
సో అదేవిధంగా మనకి ఇండోనేషియాలో బాగా కనిపిస్తాయి. సో ఇండోనేషియాలో ఎవరైనా ఉంటే మీరు చూసే లేదు కామెంట్ చేయండి. అదేవిధంగా అస్సాం కూడా.
నిప్పు కోడి, నిప్పు కోడి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది కదా,
ఇదేంది తెల్లగా ఉంది, ముసలిదైందా ఏంది?
ఏం కనిపించట్లేదు.
ఇటు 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 సైడ్ రెండు ఉన్నాయి, మనకు లెఫ్ట్ సైడ్ ఒక రెండు ఉన్నాయి. సో అటు వెళ్ళినప్పుడు ఆ రెండింటినే చూద్దాం.
ఇప్పుడే తిరిగి తిరిగి కొద్దిగా కొంచెం కూర్చుందామని ఇక్కడ తాగినాం. సో ఫ్రెండ్స్ కూడా సో వాళ్ళు ఫొటోస్ ఫోటోగ్రఫీ అయితే చేస్తున్నారు, ఫోటోలు అవి దిగుతున్నారు. సో మనకి తిరగడ తిరగడం ఇబ్బంది అయితే నడవలేకపోతే ఇక్కడ కొన్ని సఫారీ లాగా ఉంటాయి. సో అవి కూడా ఎక్కొచ్చు. సో దానికి కూడా టికెటే ఉంటుంది. సో అని చెప్పడం మర్చిపోయినా, సో మనమైతే ఎంట్రీ అవుతాం కదా, సో ఎంట్రీ అది ఓన్లీ ఫైవ్ వరకే. సో మనకు ఎయిట్ థర్టీ నుంచి మ్యాక్సిమం లాస్ట్ ఫైవ్ వరకు అయితే ఉంటుంది. సో మనకు ఫైవ్ లోపు మన బ్యాగ్స్ అని తీసుకోవాలి. సో బ్యాగ్స్ అయితే అలా ఉంటుంది. సో అవన్నీ లాకర్లో పెట్టి టోకెన్ తీసుకుని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో బ్యాగ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అలా తీసుకుంటారు. సో ప్రతిదీ సో బ్యాగ్స్ ఉండు, వాటర్ బాటిల్స్ అలా అలౌ చేయనియరు, పెద్ద తతంగా ఉంది ఇక్కడ. సో అది అనమాట.
హే చుకుచుకు రైలు వస్తుంది, అందరూ పక్కకు జరగండి, ఆగినాక వెక్కండి. తర్వాత ఏదో ఉంటుంది కదా, మీకు తెలిసి కామెంట్ చేయండి. సో భలేగా ఉంది కదా, దీన్ని టాయ్ ట్రైన్ అంటారు. సో మనకు దీనికి కూడా టికెట్ అయితే ఉంటుంది, థర్టీయో ఫిఫ్టీ ఉంది మనకు టికెట్ అనేది దీనికి. సో మనకి పార్క్ మొత్తం ఒక రౌండ్ అయితే వేస్తాడు, భలేగా ఉంది కదా.
సో చూసారు కదా సార్, భలే ముద్దుగా టాయ్ ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. సో మనకి ఇటు సైడ్ జిరాఫ్ అయితే ఉంటుంది పెద్దగా. సో మనకి దగ్గర నుంచి చూసే ఛాన్స్ అయితే ఉంది దీనికి. అయ్యో చాలా పెద్దగా ఉంది కదా. సో జిరాఫీ, సో దాని సామ్రాజ్యం. సో అక్కడ ఒక మనిషి ఆ గడ్డి సమా శుభ్రం చేస్తున్నాడు. సో దాని దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఓ జిరాఫ్ ఆఫ్రికా అంత ఎత్తుంది ఏందిరా బాబు. ఫాజిల్ పార్క్ అయితే వచ్చినాం, లోపట చూద్దాం. లోపట చూద్దాం డైనోసార్ అది కదా డైనోసార్.
హే కొత్తగూడెం శాండ్ స్టోన్ అంట. సో మా కొత్తగూడెం నుంచి వచ్చిన రాయిలు అనమాట.
కొత్తగూడెం
వీటిని ఏమంటారు కానీ మొత్తానికి కొత్త నుంచి అయితే తీసుకొచ్చారు.
సేమ్ కొత్తగూడెం, అది కూడా కొత్తగూడెమే కదా.
ఇక్కడ కొత్తగూడెం ఉంది, అక్కడ కొత్తగూడెం ఉంది. ఇవన్నీ కొత్తగూడెంకి సంబంధించినవి.
సో ఇక్కడ క్రొకడైల్ ఉందని వచ్చిందిలే కానీ పెద్దగా కనిపిస్తలేదు. చెట్లల్లో గడ్డిలో కలిసిపోయింది. కనిపిస్తుందా మీకు? ఇది ఈరోజు అన్నీ ఫ్లాప్లు అవుతున్నాయి. సో ఇక్కడ కనిపిస్తుంది కొద్దిగా. సో ఇక్కడ ఒకటి ఉంది, దీని చిన్న పిల్లలు. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. పెద్దవి అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి రా, అటు సైడ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇదిగో ఇది ఫేక్.
సో ఫైనల్గా మేమైతే ఎండింగ్కి వచ్చినాం. సో లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి సో ఎండింగ్ అయితే వచ్చినాం మళ్ళీ మొదటికి. సో మనం ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్ ఇక్కడ ఒక ఫౌంటైన్ అయితే ఉంటుంది, పెద్ద వాటర్ ఫౌంటైన్, దాన్ని చూద్దాం. సో ఇదనమాట ఆ ఫౌంటైన్, వాటర్ ఫౌంటైన్. మనకు స్టార్టింగ్లో సో లెఫ్ట్ రైట్ వెళ్ళేటప్పుడు సో మధ్యలో అయితే పెద్దగా అయితే ఉంటుంది. సో మంచి ఫ్లో అయితే అవుతున్నాయి వాటరు. సో చూడడానికి చాలా బాగుంటుంది ఈ ఫౌంటైన్ అనేది.
Thank you, visit again.
So ఫైనల్గా ఇదనమాట zoo park video. So video నచ్చితే లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీ పిల్లలకైతే ఈ వీడియోని అయితే చూపించండి.